విడి వాళ్ళకి పంతులు గారు పైకి చూపిస్తారు. అందరూ కూడా ఆ పూర్ణాహుతిని చూసి నమస్కారం చేసుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కొంచెం విడి వాళ్ళు వెనక నుంచోండి అమ్మా, కొద్దిగా వెనక నుంచోండి. ఓం సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వ సప్తర్షయ
సమిధ సప్త జిహ్వా సప్తర్షి సప్తధామ ప్రియాణి
సప్తహోత్రా సప్తధాత్వా యజంత సప్తయో నేరా పృణస్వ ఘృతేన స్వ పూర్ణా త్రయాయ ఔషధ స్వాహ.
ఘృతేన స్వాహా. ఓం హౌం నేత్రత్రయాయ వోషడ్ స్వాహా.
పూర్ణాహుతిముత్తమాం జుహోతి.
సర్వం వై భో సర్వమయ పూర్ణాహుతిముత్తమాం జుహోతి.
సర్వం వై సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి.
అథో ఇయం వై పూర్ణాహుతి.
అస్యామేవ ప్రతిష్టత స్వాహ.
ఓం
వసోద్ధారాంజుహోతి వసోర్. అమ్మా కొద్దిగా వెనక్కి నుంచోండి అమ్మా, విడివాళ్ళు కొద్దిగా వెనక్కి నుంచోండి, ఒక ఐదు నిమిషాలు వెనక్కి నుంచోండి విడివాళ్ళు.
ఓం హ్రీం స్ఫుర స్ఫుర పరస్ఫుర పరస్ఫుర ఘోర ఘోర తనురూప చట చట ప్రచట ప్రచట
ప్రస్ఫర ప్రస్ఫర ఘోర ఘోర తనురూప కహ కహ మమ మమ బంధయ బంధయ ఘాతయ ఘాతయ అఘోరాస్త్రాయ హుం స్వాహ.
ఘాతయ ఘాతయ అఘోరాస్త్రాయ హుం ఫట్ స్వాహా.
అఘోరాస్త్రాయ ఇదం నమః.
ఓం చిందం జింజ స్వే గురు స్వే గురు షుడికాస్త్రాయం వడు స్వాహా.
సూర్యాస్త్రాయ ఇదం నమః.
ఓం ఈం వ్యోమ వ్యాపనే వ్యోమాస్త్రాయం వడు స్వాహా.
వ్యోమాస్త్రాయ ఇదం నమః.
అనేన హోమ సంపూర్ణ ఫలావాప్త్యర్థం హోమాందేగ్నేశ్వరాయ నమః. లం పృథివీ తత్వాత్మనే గంధం పరికల్పయామి నమః. ఆకాశతత్వాత్మనే పుష్పం పరికల్పయామి నమః. యం వాయుతత్వాత్మనే ధూపం పరికల్పయామి నమః. రందేస్తత్వాత్మనే దీపం పరికల్పయామి నమః. అమృతత్వాత్మనే పునర్నైవేద్యాన్ పరికల్పయామి నమః. సంసర్వతత్వాత్మనే సర్వోపచారాన్ పరికల్పయామి నమః. అందరు దోశలు పట్టుకోండి, పలకండి. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం తేజః ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి. అలా రెండు చేతులు లోపల కనుక్కోండి. యస్య స్మృత్యాదనామోక్యాదమోహముక్త్ర్యాదిషు
యోన సంపూర్ణదామ్యాది సజ్జో వందే హుతాసన.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హుతాశన
యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే తదస్తుతే.
యద్భుతంతమయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనేన సంకల్ప యథాశక్తి మహాగణపతి కాల భైరవాదిత్యాది నవగ్రహ వటక భైరవ అష్టభైరవ భగవాన్ భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ కాలభైరవ స్వామినః యజ్ఞేశ్వరః స్వామినః సుప్రీతాః సుప్రసన్నా వరుణా భవంతు. అందరూ నంబలు వేసుకోండి. అపరాధ సహస్రాన్ని క్రియంతే హర్ణసమ్మయా దాసోమిత మామత్వక్షమస్వ భైరవాయ నమః యజ్ఞేశ్వరాయ నమః. అందరూ ప్రదక్షిణ చేయండి.
మీ దంపతుల వరకు చేసి పక్కకు వచ్చేసేయండి. అమ్మ విడివాళ్ళు తర్వాత చేదురు కానీ విడివాళ్ళు నమస్కారం చేసుకోండి, దూరంగా కొద్దిగా నుంచోండి. హోమం చుట్టూ ఒక మూడు ప్రదక్షిణాలు చేసి యజమానులు పక్కకు వచ్చేసేయండి.
ఏమండి ఏమండి హోమగుండం చుట్టూ.